MahabubNagar జిల్లా DCCB చైర్మన్గా నా పదవీ కాలం దాదాపు 18 నెలల, 12 నెలల, 1.5 ఇయర్ కాలంలో 2024 ఆగస్టు 23 నాడు ఛార్జ్ తీసుకొని ఇప్పటి వరకు DCCB చైర్మన్గా నేను కొనసాగడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక కొత్త ఆలోచన, అంటే సహకార వ్యవస్థను బలోపేతం చేయడం కోసం, సహకార సంఘాలను కొత్తవి స్థాపించడం కోసం, డీసీసీబీలను కూడా పునర్వ్యవస్థీకరణ అంటే విస్తరించడం కోసం ఒక ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ఈ సహకార సంఘాల అధ్యక్షులు కానీ, సహకార సంఘాల్లో పనిచేసే DCCB చైర్మన్లు కానీ కొంతమంది గతంలో కోర్టులకు పోవడం, కోర్టు నుంచి స్టేలు తెచ్చుకోవడం అవన్నీ జరిగినాయి. కాబట్టి ఒకసారి పాలక మండలిని అన్నింటిని రద్దు చేసి తర్వాత సహకార సంఘాల అధ్యక్షులను, DCCB చైర్మన్లను తీసేసి కొత్తగా మళ్ళీ సొసైటీలను, జిల్లాలను రీఆర్గనైజ్ చేయాలని ఒక ఆలోచన ఉన్నట్లు ఈరోజు ఉన్న జీవో ప్రకారంగా మాకు కనిపించింది. ఆ జీవోని ఈరోజు మాకు 19వ తారీఖు ఈరోజు ఇస్తూ కలెక్టర్లకు జిల్లా DCCB చైర్మన్గా అంటే PAC chairman బాధ్యతలు కలెక్టర్లకు అప్పచెప్పడం జరిగింది. అందుకోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూడా నేను స్వాగతిస్తున్నా. తప్పకుండా దీనివల్ల సహకార వ్యవస్థ బలోపేతమైంది అనే ఉద్దేశం కూడా నాకుంది. దీనికంటే ముందు ఏంటంటే నేను 6 సంవత్సరాల కాల పరిమితిలో PACA చైర్మన్గా పానగల్ నుంచి, తర్వాత DCCB డైరెక్టర్గా మహబూబ్‌నగర్ నుంచి, DCCB చైర్మన్గా 1.5 ఇయర్ నుంచి కూడా పనిచేసిన క్రమంలో నాకు సహకరించిన కేంద్ర బ్యాంక్ సిబ్బంది, CEO, senior officers, తర్వాత all staff including sweeper to up to CEO వరకు కూడా నాకు మంచి సహకరించారు. అందరూ కూడా మంచిగా పనిచేసిండ్రు. ఇదే క్రమంలో 22 బ్రాంచీలలో ఉన్న సిబ్బంది కూడా బాగా పనిచేసి రుణాలను పెంచడం, రుణాలను చాలా స్పీడ్గా రైతులకు అందించడంలో కూడా చాలా కృతకృతులైనరు. దానికి కూడా వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టిన మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికి కూడా, ఎందుకంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఉంటేనే పాలక మండలి ఉంటుంది. ఆ డైరెక్టర్లు అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా విష్ణువర్ధన్ రెడ్డి చైర్మన్గా ఉంటే ఈ DCCB బాగుపడుతుందనే ఆలోచనతో వారు తీసుకున్న నిర్ణయాన్ని కూడా నేను చాలా స్వాగతిస్తున్నా. ఈ జిల్లాలో ఉన్న 14 మంది ఎమ్మెల్యేలలో 2 మంత్రులు, 10-12 మంది ఎమ్మెల్యేలు, మా పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారి సాహచర్యంలో వారికి నాకున్న అనుబంధానికి నన్ను ఈ DCCB చైర్మన్గా చేయడంలో వారు కృతకృత్యులైనరు.
దానికి ఇంతకాలం వారి ఆశయాలకు రైతులకు ఎక్కువ సేవ చేయాలనే తలంపుతోటి రుణమేళా కూడా వనపర్తిలో పెట్టి 200 కోట్లు సీఎం గారి చేతి మీదకి ఇప్పించినాం. ఇప్పటికి కూడా మహబూబ్నగర్ డీసీసీబీని తెలంగాణ పటంలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను ప్రయత్నం చేసిన. ఆ ప్రయత్నంలో ఇప్పటి వరకు 2200 కోట్ల బిజినెస్ని ఈరోజు చేరుకోగలిగినాం. ఈ మార్చిలో 2500 కోట్ల బిజినెస్ చేరాలనేది నా తలంపు. అది కూడా తప్పకుండా నేను లేకున్నా ఈ గ్యాప్ను ఫిలప్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. అందుకోసం ఈ 2500 కోట్ల మైలురాయిని దాటడం కోసం బ్యాంక్ అధికారులకు కానీ ఎక్కడైనా సిబ్బంది కానీ ఏమన్నా అవసరాలు ఉన్నా వారికి కావాల్సిన మా పొలిటికల్ సపోర్ట్ కానీ లేకపోతే నా సలహాలు ఏమైనా తీసుకున్నా కానీ తప్పకుండా నేను వారికి సేవ చేస్తానని చెప్పి రైతుల కోసం సేవ చేసే అవకాశం నాకు దక్కింది. నేను ఒక రైతు బిడ్డగా, రైతు పక్షపాతిగా రైతులకు పోయినసారి ఇది మన ఓటీఎస్ కూడా నేను చైర్మన్ అయిన తర్వాత ఓటీఎస్ వేయడం జరిగింది. బ్యాంకు కష్టాల్లో ఉన్న 21 కోటి రైతులకు రుణం ఓటీఎస్ ఇచ్చి సాయం చేయడం జరిగింది. సిబ్బంది కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం జరిగింది. ఇవన్నీ చేయడంలో కూడా ఎక్కడైనా మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, మా పిఎస్సిఎస్ చైర్మన్లు, ఈరోజు ప్రతి సొసైటీ కూడా 23 సంఘాలు ఎలిజిబుల్ ఉన్న డీసీసీబీని 50 సంఘాలకు ఎలిజిబుల్కి తీసుకురాగలిగినాం. అంటే అందువల్లనే ఈరోజు బ్యాంకు రుణాలలో ముందుకు వెళ్ళిపోతుంది. చాలా సొసైటీలు చూస్తున్నాం. ఈరోజు తెలకపల్లి సొసైటీ 60-70 కోట్లకు వచ్చింది. తర్వాత అట్లాగే ఉప్పునుంతలు వచ్చింది, తర్వాత కొండనాగులు వచ్చింది. దరూరు అడగారిన సొసైటీ ఈరోజు 40 కోట్ల రూపాయల బిజినెస్ చేయగలుగుతుంది. ఐజ మంచి పొజిషన్లోకి వచ్చింది. అన్ని సంఘాలను అభివృద్ధి తీసుకురావడంలో నా ప్రయత్నం, నాకు సహకరించిన బ్యాంక్ సిబ్బంది, దానికి తోడ్పాటు తీసుకున్న జిల్లాలో ఉన్న 78 సంఘాల అధ్యక్షులందరికీ కూడా ఈ మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందరికీ నేను అంటే పదవి నుంచి ఈరోజు తప్పుకొని కలెక్టర్లకు అవకాశం ఇస్తున్నాం కాబట్టి ఈ సందర్భంలో మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇప్పుడు ఏ స్పిరిట్ తోటి అయితే మనం రైతులకు సేవ చేసినామో భవిష్యత్తులో కూడా అదే స్పిరిట్ తోటి రైతులకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ ఎవరైతే నా వల్ల కానీ నా మేనేజ్మెంట్ వల్ల కానీ ఎక్కడైనా బ్యాంక్ సిబ్బందికి కానీ లేదా సొసైటీ సిబ్బందికి కానీ కొన్ని ట్రాన్స్ఫర్ పాలసీలో కొంచెం వాళ్ళకు ఇబ్బందికరంగా చేసినామనే ఉద్దేశంతో, అంటే నేను చైర్మన్ అయిన తర్వాతనే సీఈఓల ట్రాన్స్ఫర్స్ పాలసీ వచ్చింది. తర్వాత బ్యాంక్ ఎంప్లాయీస్ కొంతమందికి ట్రాన్స్ఫర్ చేసిన ఈ మధ్య కాలంలోనే కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమంది అన్యాయం జరిగిన వాళ్ళు కూడా నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ నా వల్ల ఎవరికన్నా ఏమైనా పొరపాటు జరిగింది అని అనుకుని నన్ను ఒక మంచి మనసుతోని ఇంతకాలం మీరందరూ సహకరించారు కాబట్టి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.